మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
ఆత్మీయులందరికీ స్వాగతం. నేను మీ ప్రభాకరాచారి. మనము విశ్వంతోని కనుక కనెక్ట్ అయినట్టయితే అద్భుతాలు సృష్టించబడతాయి, అలవోకగా అద్భుతాలు సృష్టించబడతాయి. మనము కేవలం ఆలోచనలు చేసుకుంటూ కూర్చుంటే ఏ అద్భుతము ఆవిష్కరించబడదు. పదే పదే ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ముందుకు వెళ్తేనే, మీరు కదిలితేనే, మీరు కదిలిస్తేనే కదిలించబడుతుంది, లేకపోతే కదిలించబడదు. మీరు కదలాలి. అలా జరిగినప్పుడు మాత్రమే అద్భుతాలు ఆవిష్కరించబడతాయి. ఇక్కడ విశ్వంతో కనెక్ట్ కావడానికి, ఇక్కడ విశ్వం అంటే తెలీదు, కనెక్ట్ కావడము తెలీదు. కానీ ఒక అలుపెరగని పోరాటం, నిరంతర శ్రమ, ఏదో సాధించాలనేటువంటి తపన, ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక బర్నింగ్, ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే విశ్వానికి కనెక్ట్ చేస్తాయి. ఒక వ్యక్తి, ఒక నవల రచయిత, అప్పటికే ఒక 2 నవలలు రాశాడు. సీకర్ అనేటువంటి ఒక నవలను రాసి చాలా సంస్థలకు, దాదాపు 62 సంస్థలకు పంపించాడు పబ్లిషింగ్ చేయించమని. కానీ ఏ ఒక్క పత్రిక కూడా తీసుకోలేదు. చివరికి ఒక పత్రిక తీసుకొని దాన్ని ప్రింట్ చేస్తే ఆశించినంతగా అమ్ముడుపోలేదు. ఒక యోగిగా జీవితాన్ని కొనసాగించినటువంటి ఒక వ్యక్తి the seeker అనేటువంటి ఒక నవల రాసి పరిపూర్ణంగా ఫెయిల్యూర్ అయ్యాడు. తర్వాత ఒక 2 స్టార్టప్లను తయారు చేశాడు, కానీ అవి కూడా ఆశించినంత విజయాన్ని సాధించలేదు. మొదట విజయాన్ని సాధించాడు, తర్వాత అపజయాల పాలు కావడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఒక 2 ఉద్యోగాలు చేశాడు, కానీ అవి కూడా మానేయాల్సి వచ్చింది. ఇక చివరికి ఏమి చేయాలో తెలియక కసి ఉంది, బర్నింగ్ ఉంది, ప్రయత్నం మాత్రము అలుపెరగకుండా చేస్తూనే ఉన్నాడు. ఎలా చేస్తే నేను బయటపడతాను, నేనేం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఒక సీక్వెన్సీ ప్రకారం, ఒక ఫ్రీక్వెన్సీ ప్రకారం, ఒక సిస్టమ్ ప్రకారం కదలడం మొదలుపెట్టాడు.
అప్పుడు తన మస్తిష్కంలో ఉదయించినటువంటి ఒక కొంగ్రొత్త ఆలోచనే వైట్ హార్ట్ జూనియర్ అని. దీనికి ఏంటంటే అతడు స్టార్ట్ చేశాడు, లోపల నుండి ఇలా చేస్తే బాగుంటుంది అనిపించింది, తయారు చేశాడు. అప్పటి వరకు కంప్యూటర్ కోడింగ్లో ఒక ఆటలాగా తయారు చేసి నేర్చుకోవడం అనేది జరగలేదు. అలా లేదన్న సంగతి కూడా ఆయనకు తెలియదు. కానీ లోపల నుండి వచ్చినటువంటి ఒక ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టాడు. 2018లో కేవలం 2 లక్షల రూపాయలతో ఏంటి కంప్యూటర్ కోడింగ్ అంటే పిల్లలకు నేర్పించడము, అది ఆటలాగే ఉంటుంది, కానీ నాలెడ్జ్ కంప్యూటర్కు సంబంధించినటువంటి పరిజ్ఞానం అంతా పిల్లలు తమకు తెలియకుండానే నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి సిస్టమ్ తయారు చేసి వదిలేశాడు. ఇక్కడ 7 నెలల వరకు కూడా ఆశించినంత ఫలితం లభించలేదు. కేవలము 10 మంది టీచర్స్నే పెట్టుకున్నాడు ఆన్లైన్లో. అది కూడా ఒక ఒప్పందం, స్టూడెంట్స్ పెరిగితే ఇంత ఇస్తామని. 7 నెలల వరకు ఆశించినంత ఫలితం లభించలేదు. కానీ ఇంకా దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎందుకు ఎలా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనలు చేస్తూనే ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేశాడు. 8వ నెల నుండి దాని ప్రభావం స్టార్ట్ అయింది. విద్యార్థులు పెరగడం మొదలుపెట్టారు. కేవలం 10 మంది టీచర్ల నుండి 4000 మంది టీచర్లను పెట్టుకున్నాడు. ఇదంతా కేవలం 18 నెలల కాలంలోనే జరిగింది. 40,000 మంది స్టూడెంట్స్ అయ్యారు. ప్రసిద్ధి చెందినటువంటి ఆన్లైన్లో టీచింగ్ చేసేటువంటి బైజూస్ అనేటువంటి ఒక సంస్థ 2800 కోట్లు ఇచ్చి ఆ సంస్థను తీసుకుంది, అమ్మేశాడు. ఎందుకంటే బైజూస్ అనేటువంటి సంస్థ ద్వారా అయితే ఇంకా ఎక్కువ మందికి చేరుతుంది అనేటువంటి ఉద్దేశంతో 2800 కోట్లకు అమ్మేశాడు. పెట్టుబడి అది పోను పోను డెవలప్మెంట్లో పెట్టుబడి అన్ని పోను 1000 కోట్లు ఆయనకు ప్రాఫిట్ వచ్చింది. ఇది కేవలం 18 నెలల కాలంలోనే జరిగింది. ఎందుకు జరిగింది అంటే తను ఎదగాలనేటువంటి ఒక తపనతో, ఏమి చేస్తే బాగుంటుందని ఒక బర్నింగ్తో తను ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో సబ్కాన్షియస్ అనేది ఓపెన్ అయింది.
మనము కొత్తగా ఏది నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. సబ్కాన్షియస్లో సమస్తం ఉంటుంది. మనము దాని వైపు అడుగులు వేయడం మొదలు పెడితే అది ఇవ్వడం మొదలు పెడుతుంది. మీకు ఏది కావాలో అది ఇస్తుంది అంటే ఏంటి, ఆల్రెడీ ఉంది అది. ఆ ఎనర్జీ మీకు మొత్తం ఉంది. మీరు ఒక తపనతో, ఒక బర్నింగ్తో కావాలనేటువంటి ఒక అకుంఠిత దీక్షతో కనుక మీరు ముందుకు వెళ్ళినట్టయితే అది మీకు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఏమిచ్చిందండి? ఒక ఆలోచన వచ్చింది, ఇచ్చింది అంతే. ఇలా చెయ్యి, నువ్వు డెవలప్ అవుతావు, చేశాడు అంతే. అయితే ఆలోచన తీసుకొని సైలెంట్గా లేడు, దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఇగో ఇది ఇక్కడ సీక్రెట్. యూనివర్స్ ఇస్తుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి కదా, చేయడం మొదలుపెట్టాడు. ఓపికగా చేసుకుంటూ వెళ్ళాడు. కేవలం 18 నెలల కాలంలో 1000 కోట్లు సంపాదన అంటే చూడండి. ఇప్పుడు ఏమంటున్నాడు, ఇది తీసుకున్నా కూడా బైజూస్ సంస్థ సీఈఓగా ఇతన్నే పెట్టింది, దీన్ని నడిపించేటువంటి బాధ్యత నీదే అని చెప్పింది. అతని లక్ష్యం ఏంటంటే 1,00,000 మంది టీచర్లుగా పెట్టుకోవడం, 1,00,000 మంది టీచర్లు ప్రపంచవ్యాప్తంగా దీన్ని తీసుకువెళ్ళడం. ఆల్రెడీ ఇది అమెరికాలో కూడా స్టార్ట్ అయిపోయింది. అంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్తూ 1,00,000 మంది టీచర్లు అంటే ఉద్యోగాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు కదా, అది గౌరవప్రదమైన టీచర్ ఉద్యోగం అంటే. సో ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తను అంటాడు, ఇది అయిపోగానే నా లక్ష్యము 1,00,000 మంది టీచర్లు, దానికి తగినటువంటి విధంగా విద్యార్థులను పెంచుకుంటూ వెళ్ళడము. ఇది జరిగిందంటే దీన్ని ఆపేసి దీన్ని హ్యాండ్ ఓవర్ చేసేసి నేను ఒక మళ్ళా మరి ఒక కొత్త రంగం వైపు వెళ్తాను. ఇక్కడ క్రియేటివిటీ అనేది మనలో ఆల్రెడీ ఉంది. మీరు క్రియేటివిటీని పెంచుకోవాలని చూసుకుంటే కదా అది వచ్చేది. ఏదైనా సరే మీకు లోపల కాంక్ష ఉంటే దాని వైపు ప్రయాణం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయినా సరే మొక్కవోని దీక్షతో కనుక మీరు ముందుకు వెళ్తే ప్రతిదీ సాధ్యమే. ఈయన పేరే కరణ్ బజాజ్. ఈ బజాజ్ కంపెనీ వీళ్లకు ఇతనికి సంబంధమే లేదు. ఇతడి గురించి ఇంకొక వీడియో కూడా ఖచ్చితంగా మనం తీయాలి. ఎందుకంటే ట్రాన్స్ఫార్మేషన్కి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ కరణ్ బజాజ్. ఒక ఫీల్డ్లోనే కొంతమంది రాణిస్తారు, ఇంకో ఫీల్డ్లోకి రాణించలేరు. కానీ ఏ ఫీల్డ్లోకి పోయినా అతి తక్కువ కాలంలోనే ఒక ఉన్నత శిఖరాలకు చేరినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి. వయసు కేవలం 40 సంవత్సరాలు. మనము చూడడం మొదలుపెట్టినట్టయితే విశ్వం ఇవ్వడం మొదలు పెడుతుంది. దాని వైపు మీరు కదలాలి. Thank you for watching.